సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మంచు విష్ణు గారు చాలా ప్రెస్టీజియస్ గా తీసుకొని ఆ, చేస్తున్న project Kannappa movie sir. So ఈ సినిమాలో ఆ, ఎన్నో పోస్టర్లు రిలీజ్ చేశారు, ఎన్నో లుక్స్ కూడా రిలీజ్ చేస్తూ వస్తున్నారు. అయితే ఇవాళ ఈ సందర్భంగా మన ప్రభాస్ గారి లుక్ రివీల్ చేశారు. అందులో రుద్ర క్యారెక్టర్ పోషిస్తున్నట్టుగా లుక్ అయితే రిలీజ్ అయింది సార్. అయితే రిలీజ్ అయిన ఈ లుక్ పైన కాస్త ట్రోలింగ్ కూడా జరుగుతూ ఉంది సార్. ఇది అంతకుముందు ఆదిశంకర సినిమాలో నాగార్జున గారి లుక్ ని పోలి ఉంది, దాన్నే కాపీ పేస్ట్ చేస్తారని చెప్పేసి కూడా విమర్శలు అయితే చేస్తున్నారు. అంటే ముందు నుంచి కూడా సార్ కన్నప్ప విషయంలో ఇదే ట్రోలింగ్ కు గురవుతూనే వస్తుంది. ఏ లుక్ రిలీజ్ చేసినా ఏదో ఒక ట్రోలింగ్ అయితే జరుగుతూనే వస్తుంది. మరి కన్నప్ప విషయంలో మరి వాళ్ళ రిలీజ్ అయిన బ- ప్రభాస్ గారి లుక్ పైన మీ ఒపీనియన్ సార్?
అంటే రుద్ర అని చెప్తున్నారు.
ఉమ్.
ఆ రుద్ర కింద ఆయన శివుడు ఆజ్ఞని పా పాలించేవాడు లేకపోతే పాటించేవాడు అనే సెన్స్ వచ్చేలాగా నాలుగు వాక్యాలు రాశారు.
ఓకే.
కాబట్టి ఇది నంది పాత్ర ఏమో అని కొంతమంది మాట్లాడుతున్నారు.
ఉమ్.
అయితే శివుడి వేషం కట్టమని ఆయన అడిగారని ఆయన సున్నితంగా తిరస్కరించి శివుడి వేషం నేను వెయ్యను, ఇంకేదైనా చేస్తాను అని చెప్పగా ఈ రుద్ర అనేటువంటి పాత్రని ప్రవేశపెట్టారనేది వినిపిస్తున్న మాట.
ఉమ్. ఓకే.
అయితే ఈ రుద్రుడు ఎవరు అంటే ఈ సినిమాలో అంటే ఈ కథలో ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే అనేక పోలికలు కనిపిస్తాయి చాలా సినిమాలతో. ఇదేదో లుక్ చూసి దాంతో కంపేర్ చేస్తున్నారు కానీ కంటెంట్ వైజ్ ఇంకా చాలా పోలికలు కనిపించవచ్చు. మంజునాథ అనేటువంటి సినిమా చూసాం ఆ మధ్య మనం.
అవును.
దానిలో నాస్తికత్వం నుంచి ఆస్తికత్వం వైపు మరలేటువంటి ఒక హీరో క్యారెక్టరైజేషన్ కనిపిస్తుంది మనకి.
ఉమ్.
అతన్ని నాస్తికత్వం నుంచి ఆస్తికత్వం వైపు మళ్లించడంలో అనేక సంఘటనలు, అనేక మంది అనేక క్యారెక్టర్లు నడుస్తాయి. అలా ఈ సినిమాలో కూడా తిన్నడు నాస్తికుడే. అక్కడి నుంచి అతను దైవ మార్గం వైపు ట్రావెల్ అవటంలో రకరకాల పాత్రలు ఆయన్ని మోటివేట్ చేసి నడిపించే పాత్రలు వస్తాయి. ఈ పాత్రని డ్రైవ్ చేసేటువంటి కథనం మనకు చాలా సినిమాల్లో కనిపిస్తుంది. ఈ డ్రైవ్లో వచ్చేటువంటి ఒక కీలకమైన పాత్రగా ఈ రుద్ర పాత్ర ఉండొచ్చు. అది కనిపించిన పరిస్థితిని బట్టి మనకు వచ్చిన అవగాహన అక్కడ వరకే ఉంటుంది.
ఓకే.
ఆ క్యారెక్టరు అది ఒక డ్రైవ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. ఆ డ్రైవ్ ఇచ్చినటువంటి పాత్ర నంది అయి ఉండొచ్చు కూడా. నంది అలా వచ్చి శివభక్తిని ప్రాచుర్యంలోకి తీసుకొచ్చి తిరిగి వెళ్ళిపోవచ్చు.
ఉమ్.
అలాగే ఈ సినిమాకు సంబంధించి మహాభారతంతో ఒక లింక్ ఉందని చెప్తున్నారు.
ఉమ్.
మహాభారతంతో ఉన్న లింక్ ఏంటంటే కిరాతార్జునీయం అనేది లింకు. అంటే దాని ప్రకారం చూస్తే ఒక లింక్ ఏంటంటే అర్జునుడి అంశలోనే కన్నప్ప లేదా తిన్నడు పుట్టాడు అనేటువంటిది ఒక నమ్మకం ఉంది. ఆ లీడ్లో నుంచి అలా ప్రవేశించి మహాభారతం లింక్ ఉంది ఈ కథకి అని చెప్తున్నారు. అక్కడి నుంచి అంటే పౌరాణికం నుంచి చారిత్రాత్మకంగా దీన్ని తీర్చిదిద్ది ఒక క్యూరియస్ అంశంగా మార్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే దీనికి ముందు ఇదే కథతో రెండు సినిమాలు వచ్చి పెద్ద హిట్లు అవి ఉన్నాయి.
ఓకే.
ఏది కన్నడ రాజ్ కుమార్ గారు చేసినటువంటి కాళహస్తీశ్వర మహత్యం, ఆ సినిమా చాలా పెద్ద హిట్. ఇప్పటికీ ఆ పాటలు మోగుతాయి. ఘంటసాల గారు పాడినటువంటి మహేష పాప వినాశ అనేటువంటి పాట ఇప్పటికీ మోగుతుంది ప్రతి శివరాత్రికి.
ఓకే.
అలాగే అదే సబ్జెక్టుతో చేసినటువంటి మరో సినిమా భక్త కన్నప్ప, బాపు రమణల సారథ్యంలో కృష్ణరాజు గారు నటించినటువంటి సినిమా. కృష్ణరాజు గారికి అది చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్టు. ఒక రకంగా కృష్ణ గారికి సీతారామరాజు అలాంటి ప్రాజెక్టు, కృష్ణరాజుకి కన్నప్ప అలాంటి ప్రాజెక్టు. ఇప్పుడు అలాంటి కథతో వీళ్ళు సినిమా చేస్తున్నప్పుడు ఆ రెఫరెన్స్లు ఏమీ లేకుండా జాగ్రత్త పడే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని కొన్ని అదనపు పాత్రలని వీళ్ళు తయారు చేశారు. అందులో భాగంగా వచ్చినటువంటి పాత్ర ఈ రుద్ర.
ఓకే.
అయితే ఆ పాత సినిమాల్లో కనిపించిన క్యారెక్టర్లు కూడా ఉంటాయి.
ఓకే.
అవి అక్కడికక్కడ ఆడియన్స్ ఐడెంటిఫై చేసుకుంటారు. ఇప్పుడు మహాదేవ శాస్త్రి అనే క్యారెక్టర్లో మోహన్ బాబు యాక్ట్ చేస్తున్నారని చెప్పారు. మరి ఈ మోహన్ బాబు పాత్ర కన్నప్ప సినిమాలో రావు గోపాలరావు గారి పాత్రను పోలి ఉంటుందా, లేకపోతే కాళహస్తీశ్వర మహత్యంలో ముదిగొండ లింగమూర్తి గారి పాత్రను పోలి ఉంటుందా అనే ఒక చర్చ ఉంది. అసలు అదేది కాకుండా అది కొత్త పాత్ర అంటే ఆల్రెడీ ప్రజలకు తెలిసిన క్యారెక్టర్ను రివీల్ చేయకుండా తెలియని పాత్రలు, వీళ్ళు ప్రవేశపెట్టిన పాత్రల్ని మాత్రమే రివీల్ చేయటం లాంటి ప్రోగ్రామ్ ఏదైనా తీసుకున్నారా వ్యూహాత్మకంగా? ప్రజలు దీన్ని పాత సినిమాలో క్యారెక్టర్లతో పోల్చి చూసుకుని తర్వాత భంగపడతారు, అది ఒక క్యూరియస్ అంశంగా మారుతుంది అనే వ్యూహంతో వీళ్ళు క్రియేట్ చేసినటువంటి, అంటే వీళ్ళు రకరకాల రెఫరెన్సుల్లో నుంచి అనేక పాత్రలు దానిలోకి తీసుకుని ఉండొచ్చు, వాటిని ప్రపంచం ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం ఏదో జరుగుతోంది.
ఓకే.
అందులో భాగంగా ఈ రోజున రుద్ర అనేటువంటి క్యారెక్టర్ని ఇంట్రడ్యూస్ చేశారు. జనం దాని మీద రకరకాల ఎవరికి తోచిన అభిప్రాయం వారు చెప్తున్నారు. ఈ అభిప్రాయాలన్నీ కూడా రేపు సినిమా రిలీజ్ అయ్యి ప్రాపర్గా ఉంటే, ప్రాజెక్ట్ కన్విన్సింగ్గా ఉంటే కన్విన్సింగ్గా ఉంటుంది అని చెప్తున్నారు. ఎందుకంటే ఆ డైరెక్టర్కి కొంత ఎక్స్పీరియన్స్ ఉంది. అతను గతంలో మహాభారతం సిరీస్కి డైరెక్షన్ చేసినటువంటి మహేష్ కుమారే కదా, ఆయనకు ఆ ఎక్స్పీరియన్స్ ఉంది. అలాగే ఒక పౌరాణికాన్ని ఈ జనరేషన్కి ఎలా కనెక్ట్ చేయాలి అనే విషయంలో అతనికి కొంత జ్ఞానం ఉంది కాబట్టి అది వర్కౌట్ అయ్యి ఈ సినిమా ప్రాపర్గా వస్తుంది అనేది అనుకుంటున్నారు. రెండోది, ఈ అంటే తెలుగు పౌరాణికానికి న్యూజిలాండ్ వెళ్ళటం ఏంటి అని మాట్లాడుతున్నారు కొంతమంది.
చాలా సందర్భాల్లో మనకు కావాల్సిన లొకేషన్స్ మనం క్రియేట్ చేసుకోవడం కన్నా కూడా ప్రకృతిలో ఉన్న వాటిని వినియోగించుకోవడమే మంచిది. బడ్జెట్ పరంగానూ తగ్గుతుంది. రెండోది అది దానిలో ఉండేటువంటి న్యాచురాలిటీ ఆడియన్స్ని కనెక్ట్ చేసుకుంటుంది ఆర్గానిక్గా.
ఓకే.
సో అందుకని వీళ్ళు న్యూజిలాండ్ వెళ్ళుండొచ్చు. తెలుగు సినిమా ప్రారంభంలో చాలా పౌరాణిక సినిమాలు కోల్హాపూర్లో తీసేవాళ్ళు. ఎందుకు కోల్హాపూర్లో తీసేవాళ్ళు అంటే అక్కడ సరస్సులు, కొన్ని పాత రాజప్రసాదాలు లాంటి ఇళ్ళు అవి ఉండేవి. వీళ్ళు వేరే సెట్ వేయకుండా అక్కడ తీసేసుకుని వచ్చేసేవాళ్ళు. ఆ వెసులుబాటు ఉంటుంది కాబట్టి చాలా సినిమాలు అక్కడ రూపొందించుకున్నారు, పర్టికులర్గా పౌరాణికాలు కోల్హాపూర్లో. తర్వాత కలకత్తా, ఆ తర్వాత బాంబే, ఆ తర్వాత కదా మెడ్రాసు మన జీవితాలు. సో ఈ ప్రయాణం చాలా పెద్దది. వీళ్ళు ఒక ప్రయోగం చేస్తున్నారంటే విఎఫ్ఎక్స్ కంటే కూడా న్యాచురల్ ఆర్గానిక్గా ఉండే లొకేషన్స్ వైపు చూస్తూ దానికి ఇటువైపు నుంచి ఏం చేయాలో ఆ కసరత్తు అంతా చేసుకుంటున్నారు. టోటల్గా ఈ సినిమా గురించి ఒక అభిప్రాయం అయితే ప్రజలకు కలిగిస్తున్నారు. ఇది కేవలం పాత సినిమాల్లో చూపించినట్టుగా తిన్నటి కథ మాత్రమే కాదు, దీని చుట్టూ ఆ క్యారెక్టర్ చుట్టూ ఉన్న సమస్త వాతావరణాన్ని మేము సినిమాలో చూపించబోతున్నామని చెప్తున్నారు వాళ్ళు. ప్రీ రిలీజ్ ఈవెంట్లోనూ చెప్పారు, రకరకాల సందర్భాల్లో చెప్పారు వాళ్ళు. మరి ఆ మాట మీద ఏ మేరకు నిలబడతారు అనేది చూడాలి. ఏప్రిల్ నెలలో రిలీజ్ ఉంది సినిమా కాబట్టి ఇక నెమ్మదిగా ప్రమోషన్ హైప్ చేయాలి, అదే ప్రోగ్రాంలో ఉన్నారు.
అవును.
ఎంతవరకు ఈ సినిమా వాళ్ళ కళని సాకారం చేస్తుంది, ఆడియన్స్ని మెప్పిస్తుంది అనేది చూద్దాం.
Okay sir, thank you so much sir.
Thank you.